జరిగింది. అది ఒక్కటే కాదు, చాలామంది B L Os, booth level officers, Telugu Desam party division కార్యాలయాలు, ప్రతి డివిజన్లో కూడా వారి కార్యాలయాలు ఉంటాయి. ఆ కార్యాలయాలకు వెళ్ళి ఓటర్ స్లిప్పులన్నింటినీ కూడా అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం, బిఎల్ఓస్ అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఓటర్ స్లిప్స్ అన్నటువంటిది ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్న నేపథ్యంలో ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఆ పార్టీ ఆఫీసులకు వెళ్ళడం, ఒకవేళ ఇంట్లో వాళ్ళు కానీ ఓటర్లు కానీ లేనట్లయితే వేరే ఎవరైతే ఎవరికైతే తీసుకునేటటువంటి అధికారం ఉంటుందో వాళ్ళకి అందజేయడం చేయాలే కానీ ఈ రకంగా కేంద్రంలో పాలకపక్షమైనటువంటి bjp సహకారం ఉంది అన్నటువంటి ఒక బలంతో తెలుగుదేశం పార్టీ, జనసేన, తెలు bjp కూటమికి అధికారులందరూ కూడా కొమ్ము కాస్తా ఉన్నారు. దీన్ని మేము కంప్లైంట్ రూపంలో ఇచ్చాం. ఈ విషయాల పట్ల మా జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు వివరాలన్నీ వివరిస్తారు.
ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉంటే చంద్రబాబు నాయుడు గారు కేవలం డబ్బులున్న వాళ్ళకు మాత్రమే టికెట్లు ఇవ్వడం, ఎమ్మెల్యే టికెట్లు కానీ ఎంపీ టికెట్లు కానీ ఇవ్వడం, దానికి తదనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా డబ్బులున్నాయన్నంత అహంకారంతో మొదటి నుంచి కూడా ఏదైనా చేయగలం, డబ్బులు పెట్టి ఎలక్షన్స్లో గెలవగలం అనే అహంకారంతో ప్ర ప్రవర్తిస్తూ ఉన్నారు. దీన్ని మనము గత కొన్ని రోజులుగా కూడా గమనిస్తూ ఉన్నాం. ప్రధానంగా Nellore నగరంలో కూడా నారాయణ గారు పార్టీ కార్యకర్తలను కానీ పార్టీ కేడర్ని కానీ పట్టించుకోకుండా కేవలం ఎంప్లాయీస్ మీద అలానే డబ్బులు పెట్టి నేను ఓట్లు కొనుక్కోగలను, నేను ఏదైనా చేయగలను అనే విధంగా ఆయన ప్రవర్తిస్తూ వస్తూ ఉన్నారు. దీనికి సాక్ష్యంగా ఈరోజు బిఎల్ఓలని వారికి కొంతమందికి డబ్బులు ఆశ చూపి బిఎల్ఓలు ఏదైతే ఓటర్ స్లిప్స్ని ఇంటికెళ్ళి ఇవ్వాల్సి వస్తుందో బిఎల్ఓలు అందరూ కూడా tdp ఆఫీసుల్లో, అంటే స్థానికంగా డివిజన్స్లో వాళ్ళ పార్టీ ఆఫీసులు పెట్టుకున్నారు. ఆ పార్టీ ఆఫీసుల్లోనే బిఎల్ఓలు కూర్చొని tdp వాళ్ళ చేతుల్లోకి ఆ ఓటర్ స్లిప్స్లన్నీ ఇచ్చి వాళ్ళు ఆ కన్సర్న్ ఓటర్స్కి మేము ఇచ్చుకుంటామంటే వారి చేతుల్లో ఇచ్చి వారే అన్ని అందరికీ కూడా సంతకాలు ఈ tdp నాయకులే వాటి మీద సంతకాలు పెట్టి వాటన్నిటిని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, వీడియోస్తో సహా, అదేవిధంగా వాళ్ళ సంతకాలు పెట్టినటువంటి రికార్డ్స్తో సహా తీసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారికి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి ఆ కంప్లైంట్స్ వీడియోస్ కానీ అన్నీ కూడా ప్రజెంట్ చేస్తే ఒక పదిహేను నిమిషాల క్రితం ఆయన ఫోన్ చేసి, ఒకటి ప్రూఫ్ అయింది శివకుమార్ అనే అతనిది, నేను అతని మీద అతన్ని సస్పెండ్ చేస్తా ఉన్నాను, మిగతా వాళ్ళందరికీ కూడా షోకాజ్ నోటీస్ ఇస్తున్నాను అని చెప్పారు. క్లియర్గా మనము వీడియోస్ కానీ అదేవిధంగా వాళ్ళ సంతకాలు పెట్టినటువంటి రికార్డ్స్ కానీ ఇచ్చిన తర్వాత ఇంత ఆలస్యం ఎందుకు? ఎలక్షన్స్ అన్నది చాలా సున్నితమైంది, ఒక్క రోజులోనే వాళ్ళు ఏదైనా చేయగలుగుతా ఉన్నారు అని మేము చెప్పగలిగి చెప్పినప్పుడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. దాని మీద మిగతా వాళ్ళు ఎవరూ కూడా అలా చేయడానికి సాహసించకూడదు. కేవలం ఈ విధంగా వాళ్ళందరూ కూడా ఓటర్ స్లిప్స్ తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఎక్కడైతే వాళ్ళ దగ్గర చేతుల్లో పెట్టుకొని ముందుగానే వాటిల్ని ఓట్లు వేయించుకోవడానికి కానీ, దొంగ ఓట్లు వేయించుకోవడానికి కానీ, అలానే వాళ్ళు ఆ ఓటర్స్ని మేనేజ్ చేయడానికి కానీ ప్రయత్నించ ప్రయత్నిస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా దీన్ని వైఎస్ఆర్సీపీకి పెద్ద క్యాడర్ ఉంది, నాయకులు కార్యకర్తలు ప్రతి దగ్గర కూడా ఉన్నారు కాబట్టి మేము వాటన్నిటిని వీడియోస్తో సహా తెప్పించుకోగలిగాం. వాటిని అడ్డుకునేదానికి ప్రయత్నిస్తాం.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.